Welcome to Teja 70mm నమస్తే తెలంగాణ. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే రీసర్వే చేయాల్సిందే, బీసీ జనాభాకు 5.5% తక్కువగా చూపించి కాంగ్రెస్ దగా కేటీఆర్. కులగణన తప్పులు దవ్వా నివేదిక చిత్తు కాగితం. బీసీల జనాభాను కావాలని తగ్గించిన సర్కారు 22 లక్షల మంది లేనట్లుగా చూపడం దారుణం. సంక్షేమ పథకాల్లో వారి వాటా తగ్గుతుందని, చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగ సవరణ సాధ్యమే. కామారెడ్డి డిక్లరేషన్ కు వాళ్ళు తూట్లు పొడిచారు. కాంగ్రెస్ అన్యాయాన్ని జనంలోకి తీసుకెళ్తాము, మండలాలు నియోజకవర్గంగా భవనాలు వ్యాప్తంగా పటిష్ట చర్యలు చేపడతాం. బీఆర్ఎస్ బీసీ నేతలకు సమావేశం తర్వాత మీడియాతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అన్ని టెండర్లు ఆ మంత్రికైనా, కేబినెట్ సహచరులతో మరో మంత్రి పన్నుల పంచాయతీ. ఏడాదైనా తనకు పన్నులు ఇవ్వకపోవడంతో అసంతృప్తి. తన జిల్లాల ప్రాజెక్టును ఆయనకే ఇస్తారనే ప్రచారం వెనుక దక్షిణ తెలంగాణ మంత్రులు కోల్డ్ వార్, కాంగ్రెస్ చర్చ. భరోసాకు మళ్లీ బ్రేక్. 26న ఈసారి ఐదో, మరోసారి నెక్స్ట్ ఎప్పుడో. ఎకరం వరకు పెట్టుబడి సాయం పంపిణీ చేసిన ప్రభుత్వం ప్రకటన. ఎకరం వరకు ఎంతమందికి ఇచ్చారో నేటికి తెలియని పరిస్థితి. మిగతా వారికి ఎప్పుడు ఇస్తారో స్పష్టత కరువు. సర్కారు తీరుపై రైతులు ఆగ్రహం. ఇవ్వాల్సిన మొత్తం 8,400 కోట్లు, ఇంతవరకు ఇచ్చింది 1,126 కోట్లే. చిలుకూరి ప్రధాన అర్చకుడిపై దాడి. రంగరాజని ఇంటికొచ్చి రామరాజ్య సభ్యులు తమతో కలిసి రావాలని ఒత్తిడి, సహకరించకుంటే నిన్నెవరు కాపాడరని హెచ్చరిక. 20 మందితో వెళ్లి దౌర్జన్యం, నిందితుడు అరెస్ట్. కోతి కారణంగా శ్రీలంక అంతటా కరెంటు. ఓ కోతి చేసిన పనుల వల్ల శ్రీలంక దేశమంతా చీకట్ల మయమైంది. స్థానిక కాల మానం ప్రకారం ఉదయం 11:30 గంటల నుంచి దక్షిణ ప్రాంతంలో విద్యుత్ వ్యవస్థ మొత్తం నిలిచిపోయింది. చూసినట్లయితే శ్రీలంక ప్రాంతంలోని ఒక కరెంటు విభాగంలోని ఒక ట్రాన్స్ఫార్మర్ ని కోతి టచ్ చేయడంతో దక్షిణ శ్రీలంక ప్రాంతంలోని దాదాపు 6 గంటల పాటు మొత్తం శ్రీలంక మొత్తం కూడా చీకటిమయంగా మారింది. ఆఖరికి 6 గంటల తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఆ ట్రాన్స్ఫార్మర్ ని రిపేర్ చేయంగా శ్రీలంక మొత్తం కూడా వెలుగులోకి వచ్చినట్లు మనకు తెలుస్తుంది. ఉద్యోగుల ఊచుకోత. ఈ సంవత్సరం భారీగా ఉద్యోగుల కోతలు మొదలు. వందల మందిని తొలగిస్తున్న టెక్నాలజీ కంపెనీలు గత నెలలో 49,795 మంది తీసివేయడం జరిగింది. నేడు 3,000 మందిని ఇంటికి పంపనున్న మెటా. బౌన్సర్లతో ఉద్యోగులకు బయటకు పంపిన ఇన్ఫోసిస్. సో సామాన్యంగా ఎంతో కష్టపడితే గానీ సాఫ్ట్వేర్ జాబ్ అనేది రాదు. బీటెక్ అయిన తర్వాత కూడా కాలేజ్ వాళ్ళు సర్టిఫికేట్ మాత్రమే ఇస్తారు. కానీ బయట ఎన్నో కోర్సులు చేయడానికి మళ్ళీ డబ్బులు చెల్లించి మరి కింద మీద పడి 3 రౌండ్లు పాస్ అయిన తర్వాతనే జాబ్ అనేది వస్తుంది. కానీ ఇటీవల 2024లో కొన్ని వందల వేల మంది జాబులు పోయినట్లు మనకు తెలుస్తుంది. మరి ఇటీవల మెటా అనే కంపెనీ 3,000 మంది ఉద్యోగుల్ని తీయడానికి సిద్ధంగా ఉంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఎప్పుడు ఎవరైతే ఇన్ఫోసిస్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, వాల్మార్ట్ కానీ ఇలాంటి కంపెనీలో పనిచేసే వాళ్ళకు కొంచెం కష్టంగానే మారింది. ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడంతో కొన్ని వందల మంది జాబులు పోవడం సిద్ధంగా కనిపిస్తుంది. ఇటీవల ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేస్తున్న కొంతమంది ఉద్యోగులు పర్ఫార్మెన్స్ చేయని వాళ్ళని బౌన్సర్లతోని ఉద్యోగం నుంచి బయటికి గెంటేసినట్టు మనకు తెలుస్తుంది. మరి ఇంత కఠిన పరిస్థితుల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కొంచెం భారీగా కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తుంది. మరి మీరు కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నట్లయితే మీరు ఉన్న జాబ్ రోల్ని కొంచెం అప్డేట్ చేసుకొని ప్రస్తుతం ఉన్న ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్లు వాడుతూ మీరు ఉద్యోగాల్ని కాపాడుకోవాలని సాఫ్ట్వేర్ రంగం చెప్తుంది. 31 మంది నక్సల్స్ ఎన్కౌంటర్, తుపాకుల మోతలో దద్దరిల్లిన ఛత్తీస్గఢ్ దండకారణ్యం. బీజాపురం మావోయిస్టుల భద్రతా దళాల మధ్య భీకర కాల్పులు. నక్సల్స్ తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశం సందర్భంగా ఘటన. మృత్యులో తెలంగాణ క్యాడర్ నేతలు బండి ప్రకాష్, భాస్కర్. ఎదురు కాల్పులో ఇద్దరు జవాన్లు మృత్యు, మరో ఇద్దరికి గాయాలు. ఇటు చూసుకున్నట్లయితే దాదాపు 31 మంది మావోయిస్టులు మరణించినట్టు మనకు తెలుస్తుంది. దాదాపు భారతీయ జనతా పార్టీ మరియు మావోయిస్టుల మధ్య అసలు ఎలాంటి సంఘర్షణ మొదలైంది? ఛత్తీస్గఢ్ ప్రాంతంలో సర్పంచ్లు గతంలో మావోయిస్టులు సర్పంచ్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినట్లయితే మిమ్మల్ని చంపేస్తాం. అవునండి, మీరు విన్నది నిజమే. అక్కడున్న బీజాపూర్ ప్రాంతంలోని సర్పంచ్కి మావోయిస్టులు నోటీసులు ఇచ్చి 2 సార్లు వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మీరు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వకూడదు. కానీ అక్కడున్న సర్పంచ్లు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆఖరికి అక్కడున్న సర్పంచ్ని మావోయిస్టులు చంపేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ల సమయం ముగిసిన తర్వాత ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతోని మావోయిస్టులందరినీ కూడా ఎన్కౌంటర్లో లేపేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మావోయిస్టులకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతోని నోటీసులు కూడా జారీ చేసింది. కొంతమంది 16,000 మంది, కొంతమంది సరెండర్ కూడా ఇవ్వడం జరిగింది. భారతదేశం వ్యాప్తంగా కూడా సిఆర్పిఎఫ్ సంఖ్య చూసుకున్నట్లయితే 3,13,000 మంది ఉన్నారు. ఇటు చూసుకున్నట్లయితే భారతదేశ స్టేట్ పోలీస్ కూడా చూసుకున్నట్లయితే మనకు భారతదేశం మొత్తం కూడా 12,85,000 మంది పోలీసులు ఉన్నారు. కానీ ఇటుపక్క మావోయిస్టుల సంఖ్య మాత్రం రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నట్లు మనకు తెలుస్తుంది. గతంలో 2000 సంవత్సరంలో 16,000 నుంచి 20,000 మంది మావోయిస్టులు ఉన్నారు. కానీ గత గత 5 సంవత్సరాల నుంచి ఎన్కౌంటర్ చేసుకుంటా చేసుకుంటా ఇప్పుడు దాదాపు 5,000కు పడిపోయినట్లు మనకు తెలుసు. మరి రాజకీయ నాయకులు మావోయిస్టులతో ఎందుకు అంత భయపడుతున్నారు? మరి మావోయిస్టులు నరేంద్ర మోదీకి రాసిన లేఖలో అంత రహస్యం ఏముంది? మరి మావోయిస్టులు నరేంద్ర మోదీని చంపేస్తారని భయంతోనే Amit Shah operation green hunt పేరుతోని మావోయిస్టులందరినీ చంపేశారా? అవుననే చెప్తున్నారు.